మీకు తెలుసా, ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం మన భారతదేశంలో ఉందని? కానీ ఆ దేవాలయంలో ఒక తలుపు దాదాపు 150 ఏళ్లుగా ఎవరూ తెరవలేదని. దాని వెనక ఉన్నది బంగారం కాదు, రత్నాలు కాదు, అది చరిత్రనే మార్చే ఒక మహారహస్యం. ఈరోజు మనం అనంత పద్మనాభస్వామి ఆలయం వాల్ట్ బి రహస్యం గురించి తెలుసుకుందాం. చివరి వరకు వింటే మీలో ఒక సందేహం తప్పక పుడుతుంది. దీన్ని ఎప్పటికైనా తెరవాలా, లేక ఎప్పటికీ మూసిపెట్టాలా? తిరువనంతపురం అంటే అనంత శయనంలో పడి ఉన్న నగరం. ఈ పేరు వెనక ఒక అద్భుతమైన కథ ఉంది. శతాబ్దాల క్రితం విల్వమంగళం స్వామియార్ అనే సద్గురువు ఒంటరిగా అడవుల్లో లోతైన ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఆయన ఒక్క కోరిక, అనంత శయనంలో మహావిష్ణువు దర్శనం పొందడం. ఆ కోరిక ఆయన హృదయంలో ఎప్పుడూ ఆరని దీపంలా వెలిగేది. ఒకరోజు సాయంత్రం వేళ అడవిలో నడుస్తూ ఉండగా ఒక చిన్న బాలుడు ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని కన్నుల్లో ఒక విచిత్రమైన కాంతి, మాటల్లో ఆకాశం మ్రోగే శబ్దం. ఆ క్షణానికే గురువు గ్రహించాడు, ఇతను సాధారణ మానవుడు కాదు, ఇది మానవ రూపంలో వచ్చిన దివ్య శక్తి అని. ఆ బాలుడు గురువును అడవిలోని ఒక గుప్త ప్రదేశానికి తీసుకెళ్లి చూపించాడు. స్థానికులు నమ్మకం, ఆ ప్రదేశంలోనే మహావిష్ణువు అనంత పద్మనాభస్వామి రూపంలో ప్రత్యక్షమయ్యాడని. అప్పుడు అక్కడ కేవలం ఒక చిన్న శిలామందిరం మాత్రమే. గోపురాలు లేవు, బంగారు తలుపులు లేవు, భక్తుల రద్దీ కూడా లేదు. కాని ఆ ప్రదేశం చుట్టూ ఒక అదృశ్య శక్తి కప్పేసి ఉండేది. అంతటి శక్తి అడవి జంతువులు కూడా ఆ ప్రదేశానికి అడుగుపెట్టకుండా చేసేదట. కాలం గడిచింది, భక్తులు పెరిగారు, రాజులు వచ్చారు. ఆ చిన్న శిలామందిరం క్రమంగా ఒక మహత్తర ఆలయంగా మారింది. ఎత్తైన గోపురాలు, బలమైన రాతి గోడలు మరియు ఎవరూ పూర్తిగా చూడని రహస్య గదులు. త్రవాంకోర్ రాజకుటుంబం ఒక ప్రత్యేకమైన సంప్రదాయం పాటించేది. దేవుడు మా రాజు, మేము ఆయన సేవకులు. అంటే ఈ రాజ్యం నిజానికి అనంత పద్మనాభ స్వామికే చెందుతుందని నమ్మకం. విదేశీ దండయాత్రలు, డచ్, బ్రిటిష్, పోర్చుగీస్ దాడుల సమయంలో ఈ ఆలయాన్ని రక్షించడానికి రాజులు ప్రాణాలు పణంగా పెట్టారు. ఈ కాలంలోనే ఆలయంలో రహస్య వాల్ట్లు ఏర్పడ్డాయి. మొత్తం 6 వాల్ట్లు, ప్రతి ఒక్కటి మందపాటి ఇనుప తలుపులు, రహస్య లాకులు. వీటిలోని వస్తువులు ఎవరికీ పూర్తిగా తెలియదు. 1930స్లో ఒకసారి ఒక వాల్ట్ తీయడానికి ప్రయత్నం చేశారు. కానీ లోపలేదో భయంకరమైన శబ్దం వినిపించడంతో ఆపేశారు అని కథలు ఉన్నాయి. 2011లో సుప్రీంకోర్టు ఆదేశంతో ఆలయంలోని వాల్ట్లు తెరవడం ప్రారంభమైంది. Vault A, C, D, E, F వీటిలో దొరికింది టన్నుల కొద్దీ బంగారం. అన్నీ కలిపి విలువ 1,30,000 కోట్ల రూపాయల పైగా. అప్పటికి భారతదేశం మొత్తం షాక్లో పడింది.
కానీ వాల్ట్ బి మాత్రం అన్టచ్డ్. ఎందుకు? స్థానికులు చెబుతారు, ఆ తలుపు తీయకూడదు, దేవుడు కాపాడుతున్నాడని. వాల్ట్ బిపై చెక్కబడ్డ నాగబంధం, పాముల ఆకారంలో ఉన్న రహస్యముద్ర. విశ్వాసం ప్రకారం ఇది ఒక ప్రాచీన మంత్ర తలుపు. దాన్ని తప్పుగా తెరిస్తే ప్రళయం వస్తుందనంటారు. 1931లో ఒకసారి తీయబోయారు. కానీ తలుపు దగ్గర వేలాది పాములు ప్రత్యక్షమవడంతో వెంటనే ఆపేశారు అని కథలు చెబుతాయి. శాస్త్రవేత్తలు మాత్రం అంటారు, ఇది ఒక మెకానికల్ లాక్ సిస్టమ్ కావచ్చు, లేదా వందల ఏళ్ల నాటి ఇంజనీరింగ్ సాంకేతికత. అయితే అసలు ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. లోపల ఏముంది? వాల్ట్ బి తెరిస్తే దేశ చరిత్రను మార్చే రహస్యాలు బయటపడవచ్చు, అపారమైన ధనం దొరకవచ్చు, లేక ఎవరూ ఊహించని విపత్తు సంభవించవచ్చు. ప్రస్తుతం ప్రభుత్వం, సుప్రీంకోర్టు తలుపు అలాగే ఉంచాలని నిర్ణయం తీసుకుంది. స్థానికులు మాత్రం దేవుడు తానే కాపాడుకుంటాడు అని నమ్ముతున్నారు. అయితే మీరు ఈ తలుపు తెరవాలా, లేక శాశ్వతంగా మూసివేయాలా? అనంత పద్మనాభస్వామి దేవాలయం కేవలం ఒక భక్తి కేంద్రమే కాదు, మనకెప్పటికీ అర్థం కాని రహస్యాల ప్రతీక కూడా. బంగారం, వజ్రాల కన్నా గొప్పగా ఇది మనకు గుర్తు చేస్తుంది, కొన్ని రహస్యాలు ఎప్పటికీ మూసివేయబడటానికే. మరి మీరు వాల్ట్ బి తలుపు తీయాలనుకుంటారా? సబ్స్క్రైబ్.